కార్మికుల హక్కుల సాధన కోసం CITU అలుపెరగని పోరాటం చేసిందని CITU జిల్లా ఉపాధ్యక్షురాలు కె విజయలక్ష్మి తెలిపారు. CITU ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏలూరులోని జిల్లా కార్యాలయం వద్ద CITU పథకాన్ని విజయలక్ష్మి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోరాటాలు, త్యాగాల ఫలితంగా సాధించుకున్న కార్మికుల హక్కులను హరించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CITU నాయకులు బి జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణ చేయడాన్ని, వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేయడాన్ని. ఆంధ్ర హక్కు.
కె విజయలక్ష్మి, CITU జిల్లా ఉపాధ్యక్షురాలిని. ఈరోజు CITU ఏర్పడి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏర్పడి 54 సంవత్సరాలు కావస్తూ ఉంది. అయితే CITUగా ఈ 54 సంవత్సరాల కాలంలో అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసిన ఫలితంగా ఈ రోజున మేము CITUగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ప్రైవేటీకరణ విధానాలు ఉన్నాయో వాటిని రద్దు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున అనేక ఉద్యమాలు, కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలనేసి ఉద్యమాలు చేపడతా ఉన్నాం. కానీ ప్రభుత్వాలకి ఎటువంటి స్పందన అనేది లేకోకుండా ఉంది. ఈ రోజున అన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. అందుకని మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రజలకు అనుకూలంగా ఉన్నటువంటి చట్టాలని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంగన్వాడీలు కనీస వేతనాలు లేవు. కనీస వేతనాల కోసం 42 రోజుల పాటు సుదీర్ఘకాలంగా మరి సమ్మె చేస్తున్న సందర్భంగా మరి ఆ సమ్మె కాలంలో వేతనాలు కూడా సాధించుకునే పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ రోజున ప్రైవేటీకరణ పేరుతోటి ప్రజలకు అనుకూలంగా మేము చేస్తున్నామనేసి చెప్పుకుంటూ ఈ రోజున ప్రజలకి, కార్మికులకి అందరికీ కూడా అవసరమైనటువంటి మౌలిక సౌకర్యాలు లేకోకుండా ఈ రోజున ప్రైవేటీకరణ చేస్తుంది. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తుంది, పోస్టులు, BSNL ఇట్లాంటివన్నీ కూడా ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది. అందుకనే మేము CITUగా వీటినన్నింటినీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలుగానే వాటిని పని చేయించాలి, నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున ఏదైతే ఈ కార్మిక హక్కుల కోసం పోరాటం చేస్తా ఉన్నాం, కార్మికులకి మౌలిక సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఏదైతే CITU ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు సాయిబాబు, CITU ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి. ఈరోజు CITU 54వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా CITU జిల్లా కార్యాలయం వద్ద జెండావిష్కరణ చేయడం జరుగుతుంది. CITU ఐక్యత పోరాటం అనే నినాదంతో ఏర్పడింది. ఈ 54 సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు కలిగినటువంటి చరిత్ర ఈ CITUకి ఉంది. పోరాటాలు చేసిన చరిత్ర అంతేకాదు, 74లో రైల్వే పోరాటం, ఇతర కార్ పోరాటాలు, అనేకమైనటువంటి చరిత్రాత్మకమైనటువంటి పోరాటాలు చేసిన చరిత్ర ఉంది. ఇటీవల కాలంలో చూస్తే అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, ఇతర ఏ రంగ కార్మికుల సమస్య వచ్చినా సరే ముందుండి పోరాడినటువంటి చరిత్ర ఉందంటే CITUకి ఉంది. అది CITUకే సాధ్యమైంది. అలాంటి వారసత్వం కలిగినటువంటి CITUని రానున్న కాలంలో ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏవైతే కార్మికులకు ఉపయోగపడే చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. ఆ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయాలని చూస్తుంది, వాటిని ఆపాలని, అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయాలని చూస్తుంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా రానున్న కాలంలో మరింత పెద్ద ఎత్తున CITU ఏదైతే వారసత్వాన్ని ఇచ్చిందో ఆ వారసత్వంలో రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు, ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.